గ్రామ పంచాయతీ పరిధిలో 20 వార్డుల్లో, భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి 20 వార్డుల్లో సేకరించినటువంటి చెత్త చెదారం మొత్తం కూడా తీసుకొచ్చి వాళ్ళ రామాలయం దగ్గరలో ఉన్నటువంటి కరకట్ట మీద డంపు చేస్తూ ఉన్నారు, ఇక్కడ పోస్తూ ఉన్నారు. ఇది చాలా తీవ్రమైన ఇబ్బంది జరుగుతూ ఉంది. తక్షణమే ఈ డంపింగ్ యార్డ్ని పట్టణ శివారు ప్రాంతాన్ని మార్చాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు సిపిఎం పార్టీగా పదే పదే డిమాండ్ చేస్తున్నా కూడా అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. తక్షణమే దీన్ని మార్చాలి. రెండోది ఏమిటంటే ఇవాళ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేటు హాస్పిటల్స్ అన్నిటి, ఆ హాస్పిటల్స్లో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ కరకట్ట మీదే పోస్తున్నారు. ఆ వ్యర్థ పదార్థాలు మొత్తం కూడా విషవాయువుగా తయారయ్యి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. ప్రధానంగా మన భద్రాచలం అనేది దక్షిణ భారతదేశంలోనే ఒక పేరుగాంచిన, ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం, రామాలయం ఉన్నటువంటి ప్రాంతం. ఈ రామాలయంకి వచ్చేటువంటి భక్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ కరకట్టకి ఆనుకొని, ఈ చెత్త డంపింగ్ యార్డుకి ఆనుకొని ఉన్నటువంటి కాలనీలు, ఇటు సప్తాదిగో కానివ్వండి, ముదిరాజ్ బజార్ కానివ్వండి, మన సుభాష్ నగర్ కాలనీ కానీ, ఈ ప్రజలు సుమారుగా వేల సంఖ్యలో ఇవాళ కుటుంబాలకి నివాసం ఉంటున్నాయి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతోంది. ప్రధానంగా వాళ్ళు ఈ వ్యర్థ పదార్థాల ద్వారా వచ్చేటువంటి వాసన కానివ్వండి, ఈ పొగ కానివ్వండి, ఈ కాలుష్యం కానివ్వండి, వీటితోటి వాళ్ళందరూ కూడా వివిధ రోగాలకి పాలవుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రధాన కిడ్నీలు జబ్బులు వస్తూ ఉన్నాయి, క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి, లివర్లు దెబ్బతింటూ ఉన్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తూ ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రభుత్వం తక్షణం ఈ డంపింగ్ యార్డ్ని భద్రాచలం పట్టణ శివారు ప్రాంతానికి తరలించాలి. పలుమార్లు ఇప్పటికే గ్రామ పంచాయతీ అధికారులు తీసుకెళ్ళాం. అలాగే ట్రాక్టర్లు ఆపి ఇక్కడ పోయడానికి వీల్లేదని చెప్పేసి ప్రజలు సిపిఎం పార్టీగా ఆందోళన చేశాం. అయినా సరే మరి ప్రభుత్వ అధికారులలో చలనం ఉండట్లేదా, స్పందించట్లేదు, అసలు ఎవరు దీనికి బాధ్యులు అనేది అర్థం కావట్లేదు. గ్రామ పంచాయతీ ఈవో గారు పట్టించుకుంటారా లేదా తెలియట్లేదు. మరి ఎవరు పట్టించుకోవాలి? మండల అధికారులు పట్టించుకోవాలా, జిల్లా అధికారులు పట్టించుకోవాలా? కనీసం ఇంత ఆందోళన జరుగుతూ ఉంటే మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడే పోస్తూ ఉన్నారు చెత్త. మరి ఇక్కడ ఎందుకు పోస్తున్నారు చెత్త అనే దానికి అర్థం కావడం లేదు. తక్షణం మేము అడిగేది ఏంటంటే, ఈ గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా పీఓ గారు ఉన్నారు. పీఓ గారు సమాధానం చెప్పాలా? మీరు ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఎందుకు దీన్ని ఇట్లాగే చూస్తూ ఉన్నారు? ఎందుకు దీని గురించి స్పందించట్లేదు? ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? అంటే ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా మీకు ఏమీ పట్టదా? ఇది మీరు ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలన్నటువంటి బాధ్యత మీకు ఉంది. తక్షణం మేము కోరుతా ఉన్నాం, ఈ కరకట్ట మీద పోసేటువంటి చెత్త చెదారాన్ని తక్షణమే ఇక్కడ నుంచి పట్టణ శివారు ప్రాంతానికి తరలించాలా, ఇక్కడ డంపింగ్ యార్డ్ అనే దాన్ని ఎత్తివేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దగ్గర డంపింగ్ యార్డ్ అని పెట్టి డంపింగ్ చెత్త అంతా అక్కడ పోస్తున్నారు. అలా పోయటం వలన మా బజార్ మీదకి పొగ రూపంలో వచ్చి మా బజార్ వ్యక్తులు మొత్తం శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు. అటువంటి రోగాలకు బాగా ఎక్కువ గురవుతున్నారు. మేమేమో రెక్కాడితే డొక్కాడేటోళ్ళము, అటువంటి వాళ్ళము ఏమైనా హాస్పిటల్కే సరిపోతున్నాయి మా రూపాయలు. పని చేసుకోవటం, హాస్పిటల్ పోయటం అవుతుంది. దాని గురించి మన ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. చెప్తే డంపింగ్ యార్డు అక్కడ తీసేస్తాము, మనుబోలు చెరువులో కట్టామమ్మా, అక్కడ తీసుకెళ్ళి అక్కడే పోస్తామని చెప్పి హామీ ఇచ్చారు. తర్వాత ఏమో ఇప్పుడు మా బండ్లు రావట్లేదు, మేము పోయట్లేదు అని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈసారి వస్తే కనుక మా బండ్లను ఆపండి, ఆపి మాకు చెప్పండి, మేమే వాళ్ళకి ఫైన్ వేస్తామని చెప్పారు. అందుకే ఈ రోజున మరి ఎవరు పట్టించుకోవట్లేదని మేము కట్ట మీద కూర్చోవడం జరిగింది. దీని విషయమై మరి ప్రభుత్వ అధికారులకు తెలియపరచడం జరిగింది.
అది భద్రాచలము ముత్రాజ్ బజారు కరకట్ట గురించి, డంపింగ్ యార్డు గురించి మాట్లాడుతున్నాం. ఆ డంపింగ్ యార్డు వల్ల, చెత్త వల్ల మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దయచేసి గ్రామ పంచాయతీ ఈవో గారు, పెద్దలు అందరు కలిసి ఆ డంపింగ్ యార్డు సమస్య ఎన్నో సంవత్సరాల కాంచి మేము పోరాటాలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం కరకట్ట మీద. అయినా కూడా ప్రయోజనం లేకుండా అయిపోతుంది. దానివల్ల చాలా ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా గేదెలను నష్టపోయినాం, ఆరోగ్యాలను నష్టపోతున్నాం, అన్ని రకాలుగా నష్టపోయి నైట్ పూట అయితే అసలు నిద్రపోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ పొగ వల్ల పీల్చడం వల్ల చాలా అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి అందరికీ. దానివల్ల దయచేసి కొంచెం మీరు ఆ డంపింగ్ యార్డ్ని మార్చగలరు. చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అండి. ఫ్యాన్లు వేస్తే ఆ ఫ్యాన్ వల్ల ఇంటి నిండా పొగ కమ్ముకుపోతుంది, పైన కానీ కింద కానీ. అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఇంట్లో ఉండే పరిస్థితి లేదు. బయట లోపల ఫ్యాన్లు వేసుకుని ఇంట్లో కూర్చున్నా కూడా మొత్తం ఫ్యాన్ల గాలికి కట్ట మీద పొగ అంతా ఇంట్లోనే కమ్ముకుపోతున్నాయి. చిన్న పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా మందికి శ్వాసకోశ వ్యాధులు కూడా చాలా మందికి ఇబ్బంది వస్తుంది. ఎవరు అడిగినా కూడా డాక్టర్లు ఏమంటారు, మీకు ఏమన్నా పొగ వల్ల బాగా పీలుస్తారా అంటే, పొగ ఎక్కడిది, పొయ్యిల కట్టెలా లేవు, ఇప్పుడు పొయ్యిలు కూడా లేవు. దేని ఎక్కడిది పొగ అంటే కరకట్ట పొగ వల్లనే మాకు ఇబ్బందులు పడుతున్నాం చాలా. దానివల్ల కొంచెం దయచేసి ఇదొక్కటి మాకు భద్రాచలానికి న్యాయం చేయగలరు. ఇప్పటికే భద్రాచలం మొత్తం నష్టపోయి ఉన్నాము, ఈ చెత్త వల్ల మాత్రం ఇంకా పూర్తిగా నష్టపోతున్నాం మేము. దాని గురించి మాత్రం శ్రద్ధ పెట్టి అధికారులు కానీ ఎవరు కానీ దయచేసి అటు రామాలయం వచ్చే భక్తులు కూడా ఏమంటారు, ఈ చెత్త అంత ఏంది, చెత్త ఏంది, అసలు భక్తులు కరకట్ట అంటే ఎట్లుండాలి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మంచి సస్యశ్యామలంగా ఉండేది మనకు కరకట్ట. కనీసం ఇప్పుడైతే ఆ కరకట్ట రూపురేఖలే లేకుండా అయిపోయింది. అదొక్కటి దయచేసి మాత్రం చేసి మంచిగా పచ్చదనం కార్యక్రమం లాగా చేసి కట్టను మంచిగా చేయగలరని కోరుతున్నాం. కూడా బాగాలేదండి అక్కడ పాతది, ఇప్పుడు కొత్తది పెట్టింది అయితే రోడ్డు పోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాం. అక్కడ కొంచెం మాది అది డైరీ ఫామ్ ఒకటి ఉంది, దారి కూడా బాగాలేదు, గుంటలతోటి మొత్తం అసలు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ఆ రోడ్డు కూడా పూర్తి చేయగలరని కోరుతున్నాం.